ఇస్తాను. అనుశాసన పర్వం బుక్ నంబర్ 13లో సెక్షన్ 88లో మహాభారతంలో ఎలా ఉంటుందంటే, నువ్వు కనుక పక్షి భోజనం శ్రాద్ధంగా పెడితే ఇన్ని నెలలు సంతోషంగా ఉంటారు.
ఓకే.
ఎవరు? చనిపోయినటువంటి పెద్దలు. గ్రాటిఫికేషన్, వాళ్ళు సంతృప్తి చెందుతారు, శాంతి చెందుతారు.
ఓకే.
ఫలానా గొర్రె మాంసం పెడితే ఇన్ని రోజులు, దుప్పి మాంసం పెడితే ఇన్ని రోజులు, కుందేలు మాంసం పెడితే ఇన్ని రోజులు, కోడి మాంసం పెడితే ఇన్ని రోజులు అని చెబుతూ, ఆవు మాంసం పెడితే గనక సంవత్సరం అంతా సంతోషంగా ఉంటారు అని చెప్పి మహాభారతం రాస్తోంది.
ఓకే.
మహాభారతంలో ఈ మాట చెప్పారు. సో ఈ లెక్కన రాజాసింగ్ గారి తల్లిదండ్రులందరూ వాళ్ళు చనిపోయినప్పుడు రాజాసింగ్ గారి తాత ముత్తాతలందరూ ఏం పెట్టారు? శ్రాద్ధంగా గోమాంసమే పెట్టారు. గోమాంసం పెడితే సంవత్సరం పాటు వాళ్ళు సంతృప్తిగా ఉంటారు.
ఓకే.